Krishnamohan Manchikalapati. Welcome to my YouTube channel Krish Talks eighteen. Vizag చెందిన అర్జున అవార్డు గ్రహీత జ్యోతి ఎర్రాజీకి A P I T and education minister Shri Nara Lokesh గారి ప్రత్యేక చొరవతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టూ డేస్ బ్యాక్ భారీ నజరానా ప్రకటించింది. ఆమెకు విశాఖలో ఐదు వందల గజాల ఇంటి స్థలం, డిగ్రీ తర్వాత గ్రూప్ వన్ ఉద్యోగం ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో A P cabinet two days back నిర్ణయం తీసుకుంది. Jyothi Yarraji two thousand twenty two Asian అథ్లెటిక్స్లో hundred metres హర్డిల్స్లో silver medal సాధించింది. తరువాత two thousand twenty three two thousand twenty five Asian అథ్లెటిక్స్లో hundred metres హర్డిల్స్లో వరుసగా గోల్డ్ మెడల్స్ సాధించింది. గుమీలో జరిగిన two thousand twenty five Asian athletics ఛాంపియన్షిప్లో twelve point nine six సెకండ్స్లోనే లక్ష్యాన్ని సాధించి గోల్డ్ మెడల్ సాధించింది. Two thousand twenty four Olympics hundred metres హర్డిల్స్లో పాల్గొన్న తొలి భారత క్రీడాకారిణి జ్యోతి ఎర్రాజీ. జ్యోతి ఎర్రాజీ తండ్రి ఒక సాధారణ సెక్యూరిటీ గార్డు. సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన జ్యోతి ఎర్రాజీ తను పెట్టుకున్న క్రీడా లక్ష్యాలను సాధించడం ప్రశంసనీయం. ఈమె భవిష్యత్తులో కూడా ఎన్నో గొప్ప విజయాలను సాధించి భారతదేశ కీర్తి ప్రతిష్టలను ఇనుమడింప చేయాలని కోరుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేస్తూ, సంక్షేమ పథకాలను అమలు చేస్తూ, క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. Please like this video, share to friends and please subscribe to my YouTube channel. Thank you.